ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ అష్టమోధ్యాయః. అక్షర పరబ్రహ్మయోగః. 19వ శ్లోకం. భూతగ్రామః స ఏవాయాం భూత్వా భూత్వా ప్రలీయతే రాష్ట్రాయగమేవ సః పార్థ ప్రభవత్యహరాగమే. ఓ అర్జున, కర్మలతో కూడిన ఈ జీవకోటి బ్రహ్మ యొక్క పగలు మొదలు కాగానే పుడుతున్నారు, అంటే జన్మలెత్తుతున్నారు. బ్రహ్మకు రాత్రిగానే బ్రహ్మలో లీనమవుతున్నారు. మరలా బ్రహ్మకు ఉదయం కాగానే మరలా సృష్టి మొదలవుతూ ఉంటుంది. జనన మరణాలు మొదలవుతున్నాయి. బ్రహ్మదేవుని పగలును ఒక కల్పం అంటారు. మనం శ్వేత వరాహ కల్పంలో ఉన్నాము. ఈ కల్పము 14 మన్వంతరాలుగా విభజింపబడింది. మనం 7వ మన్వంతరం అనగా వైవస్వత మన్వంతరంలో ఉన్నాము. బ్రహ్మకు రోజు మొదలవగానే సృష్టి మొదలవుతుంది. రాత్రి కాగానే బ్రహ్మలో లయం అవుతుంది. రాత్రి కాగానే లయం అయిన ప్రాణులే మరునాడు సృష్టించబడతాయి. వారి వారి కర్మలను కర్మ వాసనలను బట్టి ప్రాణులు పుడుతూ చస్తూ ఉంటారు. ఇదే జనన మరణ చక్రము. అంటే కొత్తగా సృష్టి ఏమీ జరగదు. రాత్రి కాగానే ప్రాణులన్నీ బ్రహ్మలోకి లీనమవుతాయి. పొద్దున కాగానే అవి అన్నీ బ్రహ్మలో నుంచి బయటకు వస్తాయి. అంటే అన్ని ప్రాణులు తమ తమ స్థూల శరీరములను వదిలిపెట్టి సూక్ష్మ శరీరాలతో ఉంటాయి. బీజ రూపంలో ఉంటాయి, కంటికి కనిపించవు. అంటే మానవులు కూడా మరణించగానే స్థూల శరీరం కాలుస్తారు లేక పూడుస్తారు. కానీ జీవుడు సూక్ష్మ శరీరంగా ఉంటాడు. మరలా జన్మ ఎత్తినప్పుడు స్థూల శరీరంగా కనపడతాడు. ఈ రహస్యమే ఇక్కడ చెప్పబడింది. మా ఇంటి పక్కన ఒక పెద్ద ఖాళీ స్థలం ఉంది. ఎండాకాలంలో ఆ స్థలంలో ఒక్క మొక్క కూడా ఉండదు. అంతా మట్టి దిబ్బల్లాగా ఉంటుంది. వానాకాలం రాగానే వర్షాలు పడగానే ఎవరు విత్తనాలు వేయకుండానే అనేక రకాలైన మొక్కలు మొలుస్తాయి, నిలువెత్తు చెట్లు అవుతాయి. మరలా మే నెల ఆ చెట్లు ఏమవుతాయో తెలియదు, మరలా మట్టి దిబ్బలు మారుతాయి. అంటే మండు వేసవిలో ఆ చెట్లన్నీ బీజరూపంలో అవ్యక్తంగా భూమిలో ఉంటాయి. వానాకాలంలో మొక్కలు చెట్ల రూపంలో వ్యక్తం అయ్యాయి. అలాగే ఈ ప్రకృతి కూడా ఇది కేవలం చిన్న ఉదాహరణ. ఈ వ్యక్త అవ్యక్తములు జనన మరణములు జీవికి ఇష్టప్రకారం జరగదు. అతడు వేసిన కర్మల వాసనలను బట్టి జరుగుతూ ఉంటుంది. అందుకే అవశః అని అన్నారు. ఈ జన్మ ఎత్తటం ఎవరి వశంలో లేదు, ఎవరి ఇష్టం బట్టి జరగదు. వారి వారి పూర్వజన్మ వాసనలను బట్టి జరుగుతూ ఉంటుంది. ఇలా కాకపోతే అందరూ మంచి ధనవంతులు, విద్యావంతులు, సంస్కారవంతులు, ఆస్తిపరులు, మంచి పదవులు ఉన్న వారి ఇళ్లలోనే పుట్టడానికి ఇష్టపడతారు. అది మన చేతిలో లేదు కదా. కొంతమంది కటిక పేదవారింట్లో, మరికొందరు ధనవంతుల ఇంట్లో పుడతారు. పుట్టిన తర్వాత వారి వారి కర్మలకు తగ్గట్టు కష్ట సుఖాలు అనుభవిస్తారు. అది కూడా ఒకసారి కాదు, భూత్వా భూత్వా అంటే మరలా మరలా పుడుతూ చస్తూ ఉంటారు. బ్రహ్మకు రాత్రి కాగానే జీవరాశులు ఆ రాత్రి అంతా సూక్ష్మ శరీరంతోనే ఉంటారు. బ్రహ్మ నిద్రలేవగానే మరలా తన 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 కర్మల వాసనలను బట్టి స్థూల శరీరం ధరిస్తాడు. ఇదే సృష్టి రహస్యం. 20వ శ్లోకం. పరస్తస్మాత్తు భావోన్యః వ్యక్తో వ్యక్తాస్థనాతనః యస్స సర్వేషు భూతేషు నశ్యస్తు న వినశ్యతి. ఏదైతే ఈ ప్రకృతి కంటే వేగంగా ఉన్నదో, ఏదైతే ఇంద్రియముల కనపడదో, దేనినైతే మనసుతో భావించలేమో, ఏదైతే సనాతనమైనదో, ఏదైతే అన్నిటికన్నా ఉత్తమమైనదో ఆ పరమాత్మ తత్వము ఈ అనంత విశ్వము అంతా నశించిపోయినా నశించకుండా స్వయం ప్రకాశంతో వెలుగుతూ ఉంటుంది. అవ్యక్తము అంటే వ్యక్తం కానిది, అంటే కనపడనిది. అవ్యక్తములో నుంచి వ్యక్తము వస్తుంది. వ్యక్తమైనది మరలా అవ్యక్తంగా మారిపోతుంది, మరలా వ్యక్తం అవుతుంది. స్త్రీ పురుషుల కలయిక వలన, పురుషుని వీర్యం స్త్రీ శోణితములో కలవటం వలన ఒక ఖండం తయారయ్యి పిండంగా మారి ఆ శిశువుగా రూపుదిద్దుకొని తల్లి గర్భంలో నుంచి బయటకు వస్తుంది.
కనపడని వీర్య కణాలతో నుంచి అంటే అవ్యక్తంలో నుంచి ఆ చిన్న శరీరం వ్యక్తమవుతుంది. అది పెరిగి పెద్దదై తుదకు మరణించి కాలిస్తే బూడిదవుతుంది, పూడిస్తే మట్టి అవుతుంది. ఆ బూడిద కూడా మట్టిలో కలిసిపోతుంది. ఆ మట్టిలో నుండి ఆహారం వస్తుంది. ఆ ఆహారం తింటే రక్తంగా మారి ఆ రక్తం వీర్యంగా మారి ఆ వీర్య కణాలు మరలా స్త్రీ గర్భంలోకి ప్రవేశించి అండంగా పిండంగా మారి శరీరం వ్యక్తమవుతుంది. ఇది జనన మరణ చక్రం. అంటే అవ్యక్తంలో నుండి వ్యక్తం పుడుతూ ఉంటుంది. ఇదే క్రమం. బీజము యొక్క చెట్టు వృక్షము, ఆ వృక్షమునకు ఫలములు, ఆ ఫలములలో నుంచి విత్తనాలు అంటే బీజాలు, ఆ బీజాలలో నుంచి మరలా మొలక, మొక్క, చెట్టు, పూలు, కాయలు, పండ్లు, విత్తనాలు, ఇవే జీవ పరిణామాలు. ఈ ప్రకృతి అంతా అవ్యక్తంలో నుండి వ్యక్తం అవుతూ మరలా అవ్యక్తంలో నుంచి మారిపోతూ ఉంది అంటూ మూల ప్రకృతి అవ్యక్తము, కంటికి కనిపించేది వ్యక్తము. ఆ మూల ప్రకృతి అంటే అవ్యక్తము కంటే భిన్నమైన అవ్యక్తము మరొకటి ఉంది. అదే ఆత్మతత్వము. దానినే పరాప్రకృతి అని అంటారు. ఆ ఆత్మతత్వం ఎప్పుడూ అవ్యక్తంగానే ఉంటుంది, వ్యక్తం కాదు, కంటికి కనపడదు, మనసుకు గోచరం కాదు. అదే చైతన్యం. దాని గురించే కృష్ణుడు ఈ శ్లోకంలో వివరిస్తున్నారు. ఈ ప్రకృతిలోని జీవరాశులు జన్మిస్తూ మరణిస్తూ కాలానికి లోబడి ఉంటాయి. కానీ పరమాత్మ దీనికి అతీతుడు. ఎందుకంటే ఆయన ప్రకృతి కంటే వేరుగా ఉన్నాడు. ఆయనకు స్థూల సూక్ష్మ శరీరములు లేవు. ఇంద్రియములకు మనసుకు గోచరించడు. బ్రహ్మ కంటే ముందు వాడు కాబట్టి బ్రహ్మ సృష్టికి ఆయన వసుడు కాడు. బ్రహ్మ చేసిన సృష్టి నశించినా పరమాత్మకు నాశనం లేదు. ఇదే పరమాత్మకు మూల ప్రకృతికి ఉన్న భేదం. అందుకని సాధకుడు ఆత్మజ్ఞానం పొందాలి. ఆత్మతత్వం తెలుసుకుని పరమాత్మలో ఐక్యం అవ్వాలి. ఈ శరీరమే నేను అని అనుకుంటూ ఉన్నంతకాలం ప్రకృతికి లోబడి పుడుతూ చస్తూ సూక్ష్మ స్థూల రూపములతో సంచరిస్తుంటాడు. కానీ పరమాత్మతత్వము పరమైనది, మనసుకు ఇంద్రియములకు గోచరము కానిది, పురాతనమైనది, ఆది అంత్యము లేనిది, నాశనము లేనిది, దేశకాలములకు అతీతమైనది. బ్రహ్మ చేసిన సృష్టి అంతరించిన అంతము కానిది. అటువంటి పరమాత్మలో ఐక్యం అవ్వాలంటే నిష్కామయోగము, ధ్యానము, అభ్యాసము, సత్సంగము, భగవద్ధ్యానము మొదలైనవి అవసరము. హరే కృష్ణ.